హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా ముందుగా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నా డే 2 ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు నా Morning breakfast లో నేను ఏం తీసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఒక్కసారి విజిట్ చేసి నా వీడియోస్ని వాచ్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో ఈ వ్లాగ్ కంటిన్యూగా చూసి నాకు కామెంట్ చేసి లైక్ అయితే చేయండి. ఇంక ఈరోజు వచ్చేసి నా Morning breakfast లో అయితే ఫస్ట్ నేను ఉలవలు అయితే నానబెట్టేశానండి. ముందు రోజు నైటే నానబెట్టేశాను అనమాట. దాదాపు 8 అవర్స్ అలా నానాలి ఇవి. అలాగే వచ్చేసి కొన్ని మెంతులు కూడా నానబెట్టేశాను. ఇంకా ఎర్లీ Morning పడిగడపనే మెంతి వాటర్ తాగేసి కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు అలా ఉంటే తీసుకుంటానండి. జీడిపప్పు అయిపోయింది, బాదం పప్పు అలా అవి తీసుకొని ఇంకా 2 డేట్స్ ఖర్జూరాలు అయితే తినేసాను. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి ఇంకా నేను ఆకుకూర పప్పు చేద్దామని చెప్పేసి ఇంకా మా ఆయన వెజిటబుల్స్ తెచ్చింటే అన్నీ సర్దేసుకుంటున్నానండి నీట్గా. ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారా, అయితే ముందు రోజు తెచ్చారండి. ఏవైనా లేనివి మాత్రం తీసుకురా అంటే తెచ్చేసాడనమాట. ఆకుకూర, కొత్తిమీర అలా ఆలు కూడా ఉన్నాయన్నమాట. ఒక 2 ఆలూస్ అయితే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారంట, వాళ్ళు ఇచ్చేసారనమాట ఒక 2 ఆలూస్. ఇంకా చూడండి పలకలాకి ఎంత ఇచ్చేసారో. నిజంగా 10 రూపీస్కి వచ్చేసి 5 ఏమో ఇచ్చారు. ఈరోజు ఇంకా మార్కెట్లో మాకు తెలిసిన వాళ్ళు వచ్చారనమాట, వాళ్ళైతే ఇచ్చేసారు. ఎక్కువ ఇచ్చారండి. మామూలుగా అయితే మనకి 10 రూపీస్కి వచ్చేసి 2 మాత్రమే ఇస్తున్నారు. ఇంకా చాలామందికి వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను అనమాట, చిన్న చిన్నవి ఏవైనా ఉంటే. ఇంట్లో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పనులు అసలు అర్థం కావడం లేదు. ఏదో ఒక పని లేదు అనుకునేది లేదండి, ఏదో ఒక పని ఉన్నే ఉంటుందన్నమాట ఇంట్లో ప్రతిరోజు క్రమం తప్పకుండా. ఇంకా ఈ పని అయితే చాలా పెద్దదనే చెప్పాలన్నమాట. మనకి ఇయర్లీలో ఒక్కసారి మాత్రమే చిక్కుతాయి కదా ఇవి. ప్రతి సంవత్సరంలో అంటే మనకి ఇయర్ మొత్తం అయితే ఉండవండి ఇవి, కొన్ని మంత్స్ మాత్రమే మనకి చిక్కుతాయి అన్నమాట. ఇయర్లో 3 మంత్స్ మాత్రమే మనకి చిన్న కాకరకాయలని మా సైడ్ అయితే చిన్న కాకరకాయలు అంటారండి, మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు నాకు. ఇంకా అలా అయితే నైట్ అయిందనమాట. మొత్తం అంతా గ్యాస్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఉలవలు అయితే అన్నీ ఏవైనా ఉంటే డస్ట్ అట్లా అని చెప్పేసి అన్నీ ఏరి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా గ్యాస్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసాను. నాకు ఈ నైట్ పడుకునేటప్పుడే గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకుని పడుకునేది చాలా ఇష్టం అండి. ఆ కిచెన్ క్లీన్గా లేకపోతే మెంటల్ వచ్చేస్తుంది అనమాట. మనం ఎర్లీ Morning పొద్దున్న లేస్తానే గ్యాస్ దగ్గరికి వచ్చామంటే అలా నీట్గా అయితే ఉండాలి. ఇంకా ముందు రోజు నైట్ అయితే పప్పు రుబ్బి పెట్టేసుకున్నాను అనమాట, దోశపిండి. ఇంకా చూడండి సింక్ కూడా అంతా క్లీన్ చేసేసాను. ఇంకా సింక్ క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఒక గిన్నె అయితే ఉంది, మర్చిపోయాను అనమాట. ఇంకా అది అలానే వేసేసాను.
ఇంకా చూడండి, మొత్తం అంతా క్లీన్ చేసేసి నీట్గా పెట్టేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇంట్లో ఇల్లాలకి తప్పనిసరి పని ఏదైనా ఉందంటే ఒక కిచెన్ క్లీనింగ్. 24 అవర్స్ ఈ 365 డేస్ మన ఇల్లు నీట్గా ఉండాలంటే మనం 24 అవర్స్ ఇల్లు క్లీన్ చేసుకుంటూనే ఉండాలండి. నాకు తెలిసిన వరకు అయితే నేను ఇదే చేస్తానన్నమాట. ఎప్పటి పనిని అప్పుడే చేసుకోవాలి, ఎక్కడ విన్న వార్తను అక్కడే మర్చిపోవాలి, ఎక్కడ తీసిన వస్తువుని అక్కడే పెట్టేస్తే మన ఇల్లు నీట్గా ఉంటుంది, మన చుట్టుపక్కల వారు కూడా మంచిగా ఉంటారనమాట. ఎవరితో ఏ మాటలు చెప్పకుండా అది ఇది అని అవన్నీ మనకు అనవసరం, మన పని ఏదో మనం చూసుకోవాలి. ఇంకా అలాగే బఠానీ చార్జ్ చేద్దామని చెప్పేసి బఠానీలు అయితే నానబెట్టేసాను, ఎల్లో బఠానీ. ఇక్కడ వచ్చేసి నేను మీకు ఈ షార్ట్లో అప్లోడ్ చేశానండి. నా దగ్గర ఓల్డ్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, నేనైతే మ్యాట్స్ స్టిచ్చింగ్ చేసుకుందామని చెప్పేసి ఇలా పెట్టాను. మీకు ఈ షార్ట్లో కూడా పెట్టాను చూడండి. అలా ఫోల్డింగ్ చేసిన తర్వాత చుట్టూరా మిషన్ కుట్టు కానీ చేత్తో కానీ వేసుకుంటే మనకి మ్యాట్స్ రెడీ అయిపోతాయి అన్నమాట. ఇది కూడా మనీ సేవ్ చేసిన వాళ్ళు అవుతాము. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.